సేవా వ్యాపార రంగంలో తనదైన ముద్ర వేసుకుని ఎందరో అభిమానం పొంది నేడు ప్రజాక్షేత్రంలోకి వచ్చి మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గం నుంచి ఎంపీగా స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్న మన వైష్ణవి క్యాటరర్స్ అధినేత శ్రీ వైష్ణవి ప్రసాద్ గారిని బలపరచుదాం, బ్రాహ్మణ బలాన్ని నిరూపిద్దాం.
విష్ణుదాస్ శ్రీకాంత్ గారు ఏబీ సిక్స్ ఛానల్ ద్వారా ఎన్నో విషయాలు మన కమ్యూనిటీకి సంబంధించి ఆయన చేస్తున్న కృషి వెలకట్టలేనిది. ఏబీ సిక్స్ ఛానల్కు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe to A B six channel.
అర్చక సమస్యలపై రాజీలేని పోరాటాలు చేసిన రామాచార్యులు నమ్మిన సిద్ధాంతానికి కట్టుబడి ఉన్నారు. తొలినాళ్ల నుంచి జీవితాంతం పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి పనిచేసిన రామాచార్యులు నిబద్ధత నేటి తరం నాయకులకు స్ఫూర్తిదాయకం. తెనాలి విజయవాడ రహదారిపై స్థానిక ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ నిర్దిష్టమైన ఆలోచనతో హైదరాబాద్ తరహాలో తెనాలి ట్యాంక్ బండ్ నిర్మాణ పనులు తుది దశకు చేరుకున్న క్రమంలో తొలి విగ్రహంగా అర్చకోద్యమ నాయకులు తమిరస రామాచార్యులు కాంస్య విగ్రహాన్ని మంగళవారం త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సభకు బీజేపీ సీనియర్ నాయకులు అధ్యక్షతన వహించగా త్రిపుర గవర్నర్ నల్లారి ఇంద్రసేనారెడ్డి సభనుద్దేశించి మాట్లాడుతూ జనసంఘం నాయకుడిగా తమ రాజకీయ ప్రస్థానంలో రామాచార్యులు పార్టీ సిద్ధాంతానికి కట్టుబడి ఆ తర్వాత రూపాంతరం చెందిన జనతా పార్టీ భారతీయ జనతా పార్టీలో తమదైన విశిష్ట సేవలు అందించడంతో పాటుగా అర్చకుడిగా అర్చకుల సమస్యల పట్ల వారు ఎదుర్కొంటున్న అనేక అంశాలపై రాజీలేని పోరాటాలు చేయడమే కాకుండా తనదైన సిద్ధాంతంతో ఎంతో మందికి రాజకీయ భిక్ష పెట్టి రాజకీయాల్లో రాణించే విధంగా ప్రోత్సహించిన రామాచార్యులు విగ్రహాన్ని తెనాలి బండిపై ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. రామాచార్యులతో తమకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. స్థానిక ఎమ్మెల్యే శివకుమార్ ఈ ప్రాంతంలో విశిష్ట సేవలు అందించిన వారి విగ్రహాల ఏర్పాటు కోసం ట్యాంకు బండు నిర్మించడం అభినందనీయమన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న ఎమ్మెల్యే శివకుమార్ మాట్లాడుతూ తెనాలి అనే మూడు అక్షరాల్లోనే తెలియని శక్తి ఉందని, చైతన్యానికి తెనాలి అనుబంధం ఉందన్నారు. మహనీయుల త్యాగాలను గుర్తు చేసుకునే విధంగా నాటి స్వాతంత్ర్య పోరాటంలో రణరంగ చౌక్ ఏర్పడిన తీరుగానే తెనాలి ప్రాంతానికి విభిన్న రంగాల్లో గుర్తింపు తీసుకొచ్చిన వారిని గుర్తు చేసుకునే విధంగా ట్యాంక్ బండ్ రూపకల్పన జరిగిందన్నారు. అర్చక సమాఖ్య రాష్ట్ర అధ్యక్షులు అగ్నిహోత్రం ఆత్రేయ బాబు, జాతీయ కార్యదర్శి సత్యకుమార్, డాక్టర్ పాటిబండ్ల దక్షిణామూర్తి తదితర ప్రముఖులు వక్తలుగా రామాచార్యులు నిబద్ధతను, సైద్ధాంతిక విధానాలను వివరిస్తూ ఉపన్యసించారు. ఈ కార్యక్రమంలో కొత్త సుబ్రహ్మణ్యం, జూపూడి రంగారాజు, బీజేపీ జిల్లా అధ్యక్షులు వనమా నరేంద్ర కుమార్, వనమా పూర్ణచంద్రరావు, మాజీ ఎమ్మెల్సీ సన్నపనేని రాజకుమారి, ఎడ్లపాటి స్వరూపరాణి నరసింహాచార్యులు, Padibandla Ramakrishna, Guntur Hindu college retired principal D N Dikshit, archaka సమాఖ్య జిల్లా రాష్ట్ర నాయకులు, బీజేపీ నాయకులు, రామాచార్యులు అభిమానులు పాల్గొన్నారు. ఈ క్రమంలో రామాచార్యులు కాంస్య విగ్రహాన్ని రూపొందించిన శిల్పి కాటూరి వెంకటేశ్వరరావును త్రిపుర గవర్నర్ నల్లారి ఇంద్రసేనారెడ్డి చేతుల మీదుగా విగ్రహ కమిటీ సభ్యుల ఆధ్వర్యంలో సత్కరించారు. విగ్రహ కమిటీ ముఖ్యులు టి అనంతాచార్యులు, టి రఘు, శ్రీనివాసమూర్తి, పట్టణ బీజేపీ అధ్యక్షులు కడప సంపత్రాయుడు, తోటకూర కోటేశ్వరరావు, అడుసుమిల్లి సుధాకర్, అన్నవరపు వేణు, బిట్రా కనకదుర్గ తదితరులు పాల్గొన్నారు.
నేను రాష్ట్రంలో ఉన్నటువంటి బ్రాహ్మణులు, పూజారులు, పూజారులకు సంబంధించినటువంటి సమస్యలపైన రాష్ట్రం మొత్తం తిరిగి వాళ్ళ యొక్క ఇబ్బందుల్ని తెలుసుకొని విజయనగరం నుండి నిజామాబాదు, గోదావరి పక్కన ఉన్నటువంటి గ్రామాలు ఇవన్నీ కూడా తిరిగి ఆ సమస్యలను తెలుసుకున్న తర్వాత అప్పుడు అనిపించింది, అర్చకులు వాళ్ళ యొక్క కుటుంబాలు వాళ్ళ యొక్క సమస్యలు ఏ రకంగా ఉంటాయని. అర్చక వృత్తి చేసుకుంటూ నెలకి నలభై వేలు యాభై వేలు సంపాదించిన పిల్లనిచ్చేవాళ్ళు లేరు. అర్చక కుటుంబంలో ఉన్నటువంటి అమ్మాయిలు కూడా ఇంకొక అర్చక కుటుంబంలో ఉన్నటువంటి అర్చక వృత్తి చేస్తున్నటువంటి వారిని పెళ్లి చేసుకోమని అంటే కాదు, గవర్నమెంట్ దీంట్లో అటెండర్గా పనిచేసేవాడైనా పర్వాలేదు, సాఫ్ట్వేర్ ఉద్యోగి దొరకకపోయినా పర్వాలేదు, కానీ అర్చక దీంట్లో కా కాదనేవాడు. నేను అర్చక కుటుంబాల్లో అర్చకం చేసుకున్నటువంటి ఫ్యామిలీస్ తోటి శంషాబాద్ ఆ ఏరియాలో ఇంటరాక్ట్ కావటం జరిగింది. అంటే ఆ వృత్తి దానికి ఉన్నటువంటి గౌరవాన్ని ఆ యూనిఫామ్లో చూసినప్పుడు, మిగతాది ఆ ధోతి పంచ తీసుకొని ప్ర ఈ యొక్క చేసేటప్పుడు కొంచెం చులకన చూసేవాళ్ళు. తిరుపతిలో ఉన్నటువంటి వేద పాఠశాల అవన్నీ చూసి స్టడీ చేసిన తర్వాత వృత్తికి గౌరవం తేవాలి, కేవలం ఘనాపాటి ఇవన్నీ చదివి నేను ఇది చదివినాను అది చదివినానంటే సొసైటీలో ఇమేజ్ లేదు. కాబట్టి ఈ వృత్తికి సంబంధించినటువంటి చదువుని యూనివర్సిటీస్తో లింకప్ చేయాలి. నీవు బిఏ ఘనాపాటి అనుగాని బిఏ అనేటువంటి పదం వదిలిపెట్టొద్దు. ఆర్కియాలజీ అని అంటే ఎంఏ ఆర్కియాలజీ అంటారు, లేదా రాళ్ళ గురించో వీటి గురించో చెబితే ఎవరికి అర్థం కాదు. కాబట్టి ఆ తర్వాత యూనివర్సిటీస్లలో దాని గురించి ఆలోచన చేసేటువంటిది వచ్చింది. అంటే ఎంఏ ఆర్కియాలజీ, ఎంఏ ఈ యొక్క అర్చక వృత్తిలో ఉన్నటువంటి ఘనాపాటి లేకపోతే మిగతా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ తర్వాత నెమ్మదిగా వచ్చినాయి. అదే సందర్భంలో నేను ఆర్టికల్ రాసి తర్వాత గవర్నమెంట్ని ఇది చేసిన తర్వాత వారికి కావాల్సినటువంటిది ఫైనాన్షియల్ ఇది కాదు, వారికి కావాల్సినటువంటిది ముందు గౌరవప్రదమైనటువంటిది రావాలి, దానికి కావాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటి కార్పొరేషన్ కావాలన్న చెప్పిన తర్వాత దాని యొక్క బ్యాక్గ్రౌండ్ తోటే అక్కడున్నటువంటి ప్రభుత్వాలు కానీ, ఇక్కడున్నటువంటి ప్రభుత్వం కానీ, గత ప్రభుత్వాలు కానీ, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు కానీ archaka వృత్తి మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టి వాళ్ళ విషయం ఆలోచించడం జరిగిందని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, ఆ రకంగా రామాచార్యులు గారు యొక్క ది నా మీద కొంత ప్రభావం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా చెప్పదలుచుకున్నాను. ఐదు కోట్లు పెట్టి ఇక్కడ ఆ రోజు ఐదు కోట్లే అక్కడ ఐదు కోట్లు పెట్టి విగ్రహాలు అవసరమని అన్నాను. కానీ ఆ తర్వాత ప్రజలు అక్కడికి వెళ్ళటం, ఆ వాతావరణాన్ని ఆస్వాదించటం, ఇదంతా చూసిన తర్వాత ప్రజలకు ఒకటి తిండే కాదు మిగతాయి కూడా అవసరము అనేటువంటిది అప్పుడు అనుకున్నాను. ఆ తర్వాత చాలా సందర్భాల్లో చెప్పాను, ఇవి కూడా అవసరం, వీటిని కూడా కాపాడాలి అని. అదే రకంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమం ఏదైతే విగ్రహాలు పార్టీలకు అతీతంగా ఈ గ్రామాన్ని వా గుర్తించుకునేటట్టుగా.
సైమాక్స్ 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 రుచికి శుచికి మారుపేరుగా సాంప్రదాయ వంటకాలకు కావలసిన మసాలాలు, పౌడర్లతో మీ ముందుకు వచ్చింది సైమాక్స్ ఫుడ్స్. తెలంగాణ రాష్ట్రాల్లోని భోజన ప్రియుల నుంచి వస్తున్న ఆదరణతో రిటైల్ మరియు ఆన్లైన్ తో పాటు ఇప్పుడు అమెజాన్ లో కూడా లభిస్తున్నాయి. ఆంధ్ర, తెలంగాణ, కర్ణాటక రాష్ట్రాల్లో డిస్ట్రిబ్యూటర్స్, రిటైల్ షాప్స్ కోసం వెంటనే nine eight double six seven zero three two five zero కి కాల్ చేయండి.
ఈ ప్రాంతం మాది ఒకే ఒక సూచన, ఈ ప్రాంతంలో సర్వీస్ చేసిన వ్యక్తుల్ని, అది రాజకీయ రంగమైనా, సేవా రంగమైనా, కళారంగమైనా, సాహిత్య రంగమైనా, ఇంకే రంగమైనా వారి యొక్క విగ్రహాలను పెడతాం కోసమే దాంట్లో కూడా రాజకీయ నాయకులు కేవలం నాలుగైదు విగ్రహాలని పెట్టి ఆ మహానుభావుల చరిత్రే వాళ్ళ వారసులుగా మనం ఈ తరానికి, రాబోయే తరానికి, మన తెనాల్లో జీవించే ప్రతి వ్యక్తికి తెలియచేయాలన్న ఉద్దేశంతోనే ఈ ట్యాంక్ బండిని నిర్మాణం చేశాం. ఈ ట్యాంక్ బండి మీద మీ అందరు గమనించాలి, ఎవరి విగ్రహాలు పెడుతున్నామయ్యా, ఎవరి విగ్రహాలు పెడుతున్నామయ్యా? ఈ ప్రాంతంలో ఈ ప్రాంత ఎదుగుదలకి, ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడే విధంగా వివిధ రంగాల్లో పనిచేసిన అందరికీ కులం, మతం, జాతి, పార్టీ లేకుండా ఈ తెనాలి చరిత్రని తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు ప్రజల్లో తెనాలికి ఒక పేరు తీసుకొచ్చిన మహానుభావుల విగ్రహాల్ని నిర్మిస్తూ ఉంటే దాంట్లో ఈ ప్రాంతంలో అర్చక సమైక్య అధ్యక్షుడిగా అర్చకుల జీవితాల్ని బాగు చేసే దాంట్లో, అలాగే ఒక సామాన్య వ్యక్తి అసామాన్యంగా ఎదిగిన పెద్దలు రామాచారి గారి విగ్రహాన్ని కూడా ఇక్కడ ఏర్పాటు చేయటానికి ప్రధాన కారణం.
చల్లా కొండయ్య చట్టం అనేటువంటి ఒక రాక్షస చట్టం అర్చకుల జీవితాలని ఛిద్రం చేసినప్పుడు ఆ పోరాటానికి నాయకత్వం వహించడానికి ఏకగ్రీవంగా ఎన్నుకోబడినటువంటి వ్యక్తి రామాచార్యులు గారు. ఆయనలో ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు, ఆయనలో ఉన్నటువంటి ధీరత్వం, సత్యసంధత్వం, పట్టుదల, కర్తవ్య నిష్ఠ, ధర్మనిష్ట ఏవి కూడా మరి ఏ ఇతరుల్లోనూ మనం సహజంగా చూడం. అనేకమైనటువంటి విశిష్ట లక్షణాల సమ్మేళనం మూర్తీభవిస్తే రామాచార్యులు గారు. అటువంటి వ్యక్తి మరి మీ ప్రాంతంలో, ముఖ్యంగా మా అర్చకుల్లో లభించడం అనేది అర్చక లోకం యొక్క, ఈ ప్రాంతం యొక్క అదృష్టం అని చెప్పి నేను భావిస్తూ ఉన్నా.